హాయ్ హలో అండి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని వార్తా విశేషాలు మెయిన్ పేజ్ అడిషన్ ఏ విధంగా ఒకసారి మనం చూద్దాం. రైతుల ఇసు ఉసురు తీస్తున్న కాంగ్రెస్, మరోమారు విమర్శలు గుప్పించిన కేటీఆర్. ఆ అధికార కాంగ్రెస్ పార్టీ వ్యవసాయ రంగాన్ని తీవ్ర నిర్లక్ష్యం చేస్తుంది. రుణమాఫీ కాలేదని కొందరు, రైతు భరోసా అందక ఇంకొందరు అన్నదాతలు ఆత్మహత్య చేసుకుంటున్నారు. అన్నదాతల పరిస్థితి ఆందోళనకరంగా మారిన కాంగ్రెస్ వర్కింగ్ ముద్దు కాంగ్రెస్ సర్కార్ ముద్దు నిద్ర వీడటం లేదంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ రైతును రాజు చేస్తే ఈ కాంగ్రెస్ సర్కార్ అన్నదాతల ప్రాణాలు తీ తీస్తుందంటూ ధ్వజమెత్తారు. రైతును రాజు చేస్తే మరి ఈనాడు రైతులు అట్లెందుకున్నారు? మీరే అంటారు కేసీఆర్ రైతును రాజు చేస్తే ఈ కాంగ్రెస్ సర్కార్ అన్నదాతలు ప్రాణాలు తీస్తున్నారు. వాళ్ళు రాజులు అయితే ప్రాణాలు ఎందుకు తీసుకుంటారు? కేటీఆర్, మీరు రైతులకు రుణమాఫీ ఎందుకు చేయలేకపోయినారు? ఒకసారి ఆలోచించుకోవాలి. మీరు రైతులను రాజు చేసినామని మీరే అంటారు, రైతుల ప్రాణాలు ఎందుకు తీసుకుంటారు రాజులు? Self help self help group పథకానికి ప్రారంభం. మహిళలను కోటీశ్వరులుగా మారుస్తాం సీతక్క. రాష్ట్రంలో కోటి మహిళలను కోటీశ్వరులుగా మార్చడానికి మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు అందించడంతో పాటు మహిళలకు పలు రకాల పదిహేడు రకాల వ్యాపారాలు చేసుకోవడానికి ప్రభుత్వం రుణాలను మంజూరు చేసిందని మంత్రి సీతక్క అన్నారు. గురువారం ములుగు మండలం మల్లంపల్లి గ్రామంలో ఇందిరా మహిళా శక్తి ఆ పథకంలో భాగంగా ఎస్హెచ్జి మహిళా సంఘాలు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన Shri Mahalakshmi milk parlour, ఆ Komali digital studio, book stall, xerox, internet centre, Sunitha embroidery works, Shri Venkateswara కిరణం జనరల్ స్టోర్లను ప్రారంభించి అలాగే పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ములుగు జిల్లాలో ఇరవై రకాల స్థలాలు స్థలంలో సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసి మహిళలకు అప్పగిస్తామని చెప్పారు. సో ఖచ్చితంగా మహిళల అభ్యున్నతికి మరి డెవలప్మెంట్ దిశగా మహిళలకు సపోర్ట్ఫుల్ గా ఉన్నాడు. ఆ వడ్డీ లేని రుణాలను అయితేనేమి ఉన్నటువంటి ఆడవారికి ఒక తోడ్పాటుగా సపోర్ట్ ఇచ్చే విధంగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీని పెట్టిస్తూ మరి మహిళలకు సపోర్ట్ఫుల్ గా ఉండడం చాలా సంతోషకరం. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అత్యాచారాల ఘటనలు ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్లుగా ఉంటుంది. ఘాటుగా విమర్శలు గుప్పించిన రాహుల్. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అత్యాచారాల ఘటనలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఆ పార్టీ మాత్రం నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తోందని లోక్సభ పక్షనేత కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విమర్శించారు. విమర్శిస్తున్నారు కరెక్టే, మీరు సెంట్రల్లో అధికారంలో ఉన్నప్పుడు దాడులు ఏ విధంగా జరిగినాయి, ఎన్ని అత్యాచారాల ఘటనలు జరిగినాయి, అప్పుడు ఎన్ని జరిగినాయి, ఇప్పుడు ఎన్ని జరిగినాయి? రాహుల్ గాంధీ గారు ఒకసారి నోటీస్ తెప్పించుకోరి. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ఘటనలు జరిగినాయి, ఎన్ని దాడులు జరిగినాయి, ఉన్నటువంటి టెర్రరిస్టుల అటాక్లు ఎన్ని జరిగినాయి భారతదేశం పైన, ఇప్పుడు ఎన్ని జరుగుతూ ఉన్నాయి బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు, అప్పుడు క్లారిటీ వస్తుంది మీకు. తెలుగు వారిలో ఏచూరిది ప్రత్యేక స్థానం. ఏచూరి పోరాటాలు స్ఫూర్తిమంతం సీఎం రేవంత్ రెడ్డి. భౌతిక దేహం ఎయిమ్స్ పరిశోధనలకు అప్ప భౌతిక దేహం ఎయిమ్స్ పరిశోధనలకు అప్పగింత.
వామపక్ష యోధుడు సీతారాం ఏచూరి మరణం పట్ల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. జాతీయ స్థాయి రాజకీయాల్లో ఎదిగిన అతి కొద్ది మంది తెలుగువారిలో ఏచూరి ప్రస్థానం ప్రత్యేకమైనది సీఎం అభిప్రాయ సీఎం అభిప్రాయపడ్డారు. నాలుగు దశాబ్దాలు ప్రజా జీవితంలో ఏచూరి చేసిన పోరాటాలు ఎప్పటికప్పుడు స్ఫూర్తిదాయకమని, ఆయన మరణం దేశ రాజకీయాలకు తీరని లోటన్నారు. ఇది వాస్తవం. ఏచూరి గారి మరణం చాలా బాధాకరం. తన ఒక మహానేత, మంచి సంఘ సంస్కర్త. తన మరణాన్ని తీవ్రంగా బాధిస్తుంది. కానీ తనకు ప్రగాఢ సానుభూతి మా ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాము. మంచి మహానాయకుడిని కోల్పోయాం. హైదరాబాద్ బ్రాండ్ కు విఘాతం. రేవంత్ తీరుతో నగరానికి చెడ్డ పేరు. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి దుర్మార్గపు చర్య, మండిపడ్డ బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. మీరు ఎంతమంది ఎమ్మెల్యేల పైన దాడులు చేయలేదు హరీష్ రావు? ఈనాడు చెప్పడానికి కూడా ఏమన్నా ఒకసారి అనిపించాలి. ఈనాడు ఇష్టానుసారంగా విమర్శలు చేయడం, ఉన్నటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే ఇళ్లపై పోయి గుడ్లతో కొట్టుకున్నాడు, టమాటాలతో కొట్టుకున్నాడు. ఇదా తెలంగాణ రాష్ట్రం. ఎవరికన్నా వేరే రాష్ట్రాల్లో చెప్తే సిగ్గుపోతాటుంది తెలంగాణ రాష్ట్రం. ఏం కొట్టుకోండు ఇది? ప్రజల గురించి ఆలోచించేది పోయి విమర్శలకు దారితీసుడు. ఒక అపోజిషన్ గా ఉన్నప్పుడు కూడా ప్రజల్లో ఉండాలి, కానీ ప్రజలకి రాజకీయాల మీద నమ్మకం పోయే విధంగా ఉందంటే ఒకసారి ఆలోచించుకోవాలి. ఎవరికైనా చెప్తే సిగ్గుపోతట్టుంది. రేవంత్ తీరుతో నగరానికి చెడ్డ పేరు. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి దుర్మార్గపు చర్య, మండిపడ్డ బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. ఫస్ట్ షురూ చేసి మంట పెట్టి పొగ పెట్టింది ఎవరు? హరీష్ రావు అన్న. జర చూడు, పంచ పంచ తాకలాట పెట్టి తమాషా చూసింది ఎవరు? B R S M L A Kaushik Reddy versus M L A Arekapudi Gandhi మధ్య సవాళ్లు. ప్రతి సవాలు ప్రతి సవాలుతో గ్రేటర్ హైదరాబాద్ లో ఒక్కసారిగా పొలిటికల్ హీట్ పెరిగిపోయింది. దమ్ముంటే కాసుకో అని ఒకరు అంటే తేల్చుకుందాం రా అని ఇంకొకరు అనడంతో ఉద్రిక్తత ఏర్పడింది. గీదా రాజకీయ నాయకులు నువ్వేందో నేనేందో చూసుకుందాం పా, నీ దమ్మెంతుంది నా దమ్మెంతుంది కాదు, ప్రజలకు ఏం చేసినావో గాలెక్క చెప్పురి, చూసుకుందాం రా చేసుకుందాం రా, ఏంది ఇది, ఏం కథ, ఏం నాయకులు ఏడికెళ్ళి వచ్చారు, ప్రజల దయాలేకమైపోయారు. ఒకరిపై ఒకరు తిట్టు పోసుకున్నారు. కౌశిక్ ఓ బ్రోకర్ అని దమ్ముంటే బయటికి రా అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇంటికి వెళ్లి మరి సవాల్ చేశారు గాంధీ. కట్టర్ తెలంగాణ బిడ్డనంటూ కౌశిక్ కౌంటర్ ఇచ్చారు. ఇది ఉన్నటువంటి యువతకి గీద మీరు నేర్పించేది. ఏం సోయి ఉంది, ఏం రాజకీయం చేస్తారు, ఏడికెళ్ళి వచ్చారు. నింగి కెగసిన మరో రాజకీయ ధృవతార సిపిఎం దిగ్గజ నేత సీతారాం ఏచూరి కన్నుమూత. ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ తో ఎయిమ్స్ లో కన్నుమూత. సంతాపం ప్రకటించిన సిపిఎం పోలిట్ బ్యూరో, పలువురు ప్రముఖుల సంతాపం. వాస్తవానికి మరి ఏచూరి గారు ఒక మంచి మహానాయకుడు, మంచి పొలిటికల్ లీడర్లో ఒక మంచి పేరు ప్రస్థానం పొందినటువంటి నాయకుడు ఏచూరి గారు చనిపోవడం చాలా బాధాకరం. ప్రగాఢ సానుభూతి మా ఛానల్ ద్వారా కూడా తెలియజేస్తున్నాం. తమిళనాడులో పూర్తి కావచ్చిన పంబన్ వంతెన రెండున ప్రారంభించనున్న ప్రధాని మోడీ. రామనాథపురం జిల్లా పంబన్ వద్ద ఐదు వందల ముప్పై ఐదు కోట్లతో నిర్మించిన రైల్వే వంతెన పనులు ఈ నెలాఖరులో పూర్తి కానున్నాయి. దీంతో అక్టోబర్ రెండున ప్రధాని నరేంద్ర మోడీ ఈ వంతెనను ప్రారంభించనున్నారు. రాష్ట్రంలో ఆగ్నేయ దిశగా బంగాళాఖాతంలో పాక్ జలసంధి ప్రాంతంలో పంబాన్ రైల్వే వంతెన ఉంది. రామేశ్వరం దీనిని భారత భూభా భూభాగంతో కలుపుతూ పంతొమ్మిది వందల పద్నాలుగులో ఆ రైల్వే వంతెన ప్రారంభించారు. రైల్వే వంతెన దిగువన ఆ పడవలు, నౌకలు సులువుగా వెళ్లేలా వంతెన మధ్యలో పట్టాలు ఇరువైపులా పైకి లేచే విధంగా హైడ్రాలిక్ లిఫ్ట్ యంత్రాలు ఏర్పాటు చేశారు. రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవైన ఈ రైల్వే వంతెన దేశంలో అతి పొడవైన పొడవైనదిగా పేరుగాంచింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో పంబాన్ దీవిలో భారీ తుఫాన్ కారణంగా రైల్వే వంతెన బాగా దెబ్బతింది. ఆ తర్వాత రైల్వే ఇంజనీరింగ్ సాంకేతిక నిపుణులు ఆ వంతెన మరమ్మతులు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పంబాన్ రైల్వే వంతెనకు చేరువగా పొడవైన రహదారి వంతెన నిర్మించారు. అప్పటి వరకు మండల మండపం ప్రాంతానికి రామేశ్వరానికి రైల్వే వంతెన ప్రధాన రహదారిగా ఉండేది. ప్రస్తుతం ఆ రైల్వే వంతెన నూట పది సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో తరచూ స్థిరత్వాన్ని కోల్పోతున్నట్లు అధికారులు గమనించారు. రైల్వే వంతెన కొన్ని చోట్ల బీటలు వారాయి. ఈ పరిస్థితులు పాత వంతెనకు పక్కనే కొత్త రైల్వే వంతెన నిర్మించేందుకు కేంద్ర రైల్వే మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. తొలి విడతగా రెండు వందల యాభై కోట్లు విడుదల చేసి రెండు వందల పంతొమ్మిది మార్చి ఒకటి ప్రధాని ప్రధాని నరేంద్ర మోడీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా శంకుస్థాపన చేశారు. ఆగస్టు పదకొండున భూమి పూజతో పనులు ప్రారంభమయ్యాయి. అప్పట్లో రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ లోగా ఈ కొత్త రైల్వే వంతెన నిర్మాణం పూర్తవుతుందని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. సో ఇప్పుడు ఇది ఫినిష్ అవడంతో మరి చాలా మందికి ఆ బ్రిడ్జ్ ద్వారా ఎన్నో అవకాశాలు రానున్నాయి. ఉన్నటువంటి ఏదైతే లిఫ్ట్ ద్వారా మరి ఏర్పాటు చేసినటువంటి హైడ్రాలిక్ సిస్టమ్ తోని ఉన్నటువంటి పడవలకు కూడా అటు ఇటు వెళ్ళేటటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేసి ప్రజలకు అక్కడికి వెళ్ళడానికి వీలుగా ఉండే విధంగా మరి ఈనాడు తమిళనాడులో ఆ పంబాన్ వంతెన పూర్తి కావచ్చింది. సో ఇదే విధంగా ఎక్కడైతేనేమి అన్ని రాష్ట్రాల్లో భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశం డెవలప్మెంట్ దిశగా నరేంద్ర మోడీ గారు ముందుకు వెళ్ళడం చాలా సంతోషకరం. సో ఇదే విధంగా ముందుకెళ్ళి ఎన్నో సమస్యలను పరిష్కరించుకోవాలి, మన భారతదేశ పతాకాన్ని ప్రపంచ దేశాలు చూసే విధంగా చేసుకోవాలి. సో ఇది మనం చూస్తున్నాం నేడు తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు.